లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టును నిరసిస్తూ నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారి పిలుపు మేరకు భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో నర్సంపేట పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దహనం చేశారు.
జై తెలంగాణ. నిన్నటి రోజున జాగృతి అధ్యక్షురాలు, బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షురాలు కవితక్కను అక్రమంగా అరెస్ట్ చేసిందంటే ఎన్నికలు ఎలక్షన్ కోడ్ ఈ రోజు వెలువడుతుందనే ఉద్దేశంతోనే మోడీ గారి కక్షపూరితంగా మరి కవితను అరెస్ట్ చేసి మరి తెలంగాణలో ఓట్లు దండుకోవాలనే కుట్రలో భాగంగా బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్, బీజేపీ కలిసి ఆడుతున్న నాటకం ఇది. ఈ నాటకంలో ప్రజలు గుర్తిస్తారు. ఎందుకంటే మోడీ గారు చేసింది ఏమన్నా ఉంటే చెప్పుకోవాలి. మరి పోయిన సంవత్సరము కేసు అయితే ఈరోజు పద్దెనిమిదవ తారీఖు విచారణ ఉండంగా ముందస్తుగానే మరి ఈడీ గారిని ఉషకొలిపి మరి ఈరోజు అక్రమంగా నిర్బంధం చేసిన కవితను బేషరతుగా విడుదల చేయాలనేది మా బీఆర్ఎస్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు నిరసన కార్యక్రమాలు, దహన కార్యక్రమాలు చేసి ఈ రోజుతోనే ఉద్యమం మొదలైంది తెలంగాణ. ఎందుకంటే మరి తెలంగాణ ప్రభుత్వము భారత రాష్ట్ర సమితి ఓటమి జరిగి మూడు నెలలు కూడా పూర్తి కాలేదు. మరి విషపూరితమైన కక్షపూరితమైన దేశంతోని విషంగక్కి భారత.